కోనసీమ జిల్లా అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం, లక్ష కలముల పూజ కార్యక్రమం నిర్వహించారు. శ్రీ పంచమి పురస్కరించుకుని సరస్వతి దేవి పూజతో పాటు విఘ్నేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. పదిహేనున పెన్నుల వితరణ కార్యక్రమం చేయనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఇంటర్ పదో తరగతి పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు పెన్నులకై పోటీ పడుతున్నారు.
మాసం అతి పవిత్రమైన రోజైనటువంటి వసంత పంచమి, శ్రీ పంచమి రోజున ప్రతి సంవత్సరం జరిగే పూజల్లో వార్షిక పూజకి సందర్భంగా సరస్వతి పూజ, అలాగే లక్ష కలముల పూజ కార్యక్రమం మరి ఈరోజు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులు మూడు రోజులు కూడా సప్తనది జలాలతో గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, గోదావరి నదుల యొక్క పుణ్యతీర్థ పుణ్యతీర్థాల యొక్క సప్తజలములు తీసుకొచ్చి మరి మన విఘ్నేశ్వర స్వామివారికి సప్తనది జలాభిషేకం చేయటం జరిగింది.
అయ్యా, ఏవన్ మంది భక్తులకి కూడా శ్రీ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో స్వామివారికి ప్రతి మాఘమాసంలోనూ సప్త నదీ జలముల అభిషేకము, లక్ష కనుమలు స్వామివారి చెంత ఉంచట అనే కార్యక్రమం జరుగుతుందండి. ఈ సప్త నదీ జలముల అభిషేకం చేయడం వల్ల ఏమిటయ్యా విశేషం అంటే కనుక మనకి మంత్రంలోనే ఉందండి, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సందుంగురు అని చెప్పి ఉంది. అలాంటి ఆ నదులను తీసుకొచ్చి ఆ నదులతోటి స్వామివారికి అభిషేకం చేయడం వల్ల ఎవరైతే ఈ కార్యక్రమం